Vizianagaram జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో కంటకాపల్లి జెడ్పీ హైస్కూల్ ప్రధానోపాధ్యాయులు వల్లూరు అరుణ్ కుమార్ పదవి విరమణ సన్మాన సభలో పాల్గొన్న శృంగవరపుకోట శాసనసభ్యురాలు కోళ్ల లలిత కుమారి. ఆ అనంతరం సాలుబాతో దంపతులు ఇద్దరిని ఘనంగా సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు మరియు ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
కుటుంబంతో రాబోయే జీవితానికి, నూతన శకానికి ఆ భగవంతుడు అనుగ్రహించాలని, ఆ కలియుగ వెంకన్న స్వామి వారిని అనుగ్రహించాలని నేను కోరుకుంటూ, మరి మా సోదరులు మేషార్ గారి నుంచి
ఆ పాప సీరం పైన వేయచ్చు, కొంచెం కింద మీద కనబడదు.
మరి నాకు కూడా కొంత పరిచయం. దైవభక్తులు, ధర్మం, న్యాయం, మంచి చెడులు సమాజంలో అసలు ఎలా వెళ్ళాలి, ఏ దశగా వెళ్తే మన జీవితాలకు ఒక ఆనందం.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి F T P News లో యాడ్స్ పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.